అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 30వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి ఉద్యోగపరంగా మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు. ఆర్థికంగా శుభం చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన, బంధుమిత్రులతో విభేదాలు తొలగిన ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ధర్మచింతనతో సమస్యలు తొలగిన అదేవిధంగా మానసిక సౌఖ్యం ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో నిర్లక్ష్యం చెయ్యవద్దు. చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది. సర్వత్రా విజయం సిద్ధిస్తుంది. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన శుభ సమయం అనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటివారి సహకారంతో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. అదేవిధంగా పై అధికారుల వలన అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు.
ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. జాగ్రత్తగా ముందుకు సాగుతారు. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. అనువజ్జుల సలహాలు మేలు చేస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. మీ యొక్క పైవారితో జాగ్రత్త వహిస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా కలహాలకు దూరంగా ఉంటారు. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన, సిరి సంపదలు పెరిగిన, శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. గొప్ప ఫలితాలను సాధిస్తారు. పెద్దలతో పరిచయాలు ఏర్పడిన, మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన సమాచారం ఊరటని కలిగిస్తుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. మనస్సుకు సంతృప్తి ఏర్పడుతుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. దైవబలం కాపాడుతుంది. శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడతాయి. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు అందిన ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారం లాభసాటిగా సాగున, ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన, సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగాలు సాఫీగా సాగిన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన అదేవిధంగా భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిన వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగిన సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది. అదేవిధంగా అధికారులను సైతం మీ యొక్క పనితీరుతో ఆకడతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపారమున విశేషమైనటువంటి లాభాలను అందుకుంటారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. అదేవిధంగా పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగిన నూతన పెట్టుబడులు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా కుంభరాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.